Hi friends, welcome to TBC. ఎయిర్లైన్స్లో రీసెంట్గా వచ్చిన మార్పులతో పైలట్లు ఎక్కువ మంది లేకపోవడంతో ఎయిర్పోర్ట్లో పొడవైన క్యూలు, క్యాన్సిల్ అయిన ఫ్లైట్స్, ప్రయాణికుల బాధలతో లాస్ట్ 2 వీక్స్ నుండి న్యూస్ వైరల్ అవుతుంది. దీనికి కారణం పైలట్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కోసం dgca తీసుకువచ్చిన రూల్స్. దీంతో దేశంలో పైలట్లు తక్కువగా ఉన్నారని, డిమాండ్ ఎక్కువగా ఉందని, పైలట్లకు శాలరీస్, అలవెన్సెస్, ఇతర ఫెసిలిటీస్ కూడా భారీ మొత్తంలో ఉండటంతో చాలా మంది యూత్ పైలట్స్ కోర్సు చేయాలని చూస్తున్నారు. అయితే దీనికి దేశంలో ఫ్యూచర్ ఉందా అంటే ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే లాస్ట్ 10 ఇయర్స్గా ఎయిర్ ట్రావెల్ అనేది దేశంలో విపరీతంగా పెరిగింది. లాస్ట్ 10 ఇయర్స్లో దేశంలో ఎయిర్పోర్ట్స్ కూడా డబుల్ అయ్యాయి. ఒకప్పుడు ఎయిర్ ట్రావెల్ అంటే లగ్జరీ, కాస్ట్లీ. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్ షెడ్యూల్లో టైం వేస్ట్ కాకూడదు కాబట్టి ఇది అవసరం. అంతేకాకుండా ఎయిర్ ట్రావెల్ ఒకప్పటి అంత కాస్ట్లీ కూడా కాదు. ఎయిర్ ఫేర్స్ చాలా వరకు తగ్గిపోయాయి. 2030 నాటికి ఇప్పటికంటే డబుల్ ఫ్లైట్స్ అవసరం అవుతాయని, దేశంలో చాలా మంది ఎయిర్ ట్రావెల్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అనేక రీసెర్చ్లు చెబుతున్నాయి. కాబట్టి పైలట్ కోర్సులకు, ఎయిర్పోర్ట్స్ గ్రౌండ్ జాబ్లకు మంచి డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం మన దేశంలో ఎయిర్లైన్స్ సెక్టార్ ద్వారా డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కింద దాదాపు 75 లక్షల మంది పనిచేస్తున్నారు. 2024 సంవత్సరంలోనే Directorate General of Civil Aviation dgca 1300 కంటే ఎక్కువ కమర్షియల్ పైలట్ లైసెన్స్లను జారీ చేసింది. అంటే లాస్ట్ ఇయర్ చాలా మంది కొత్త పైలట్లు చేరారు. ఇప్పుడు పైలట్ కావడం ఎలా, ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. మన దేశంలో పైలట్ కావడానికి రెండు మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటి airline company cadetpilotprogram, రెండవది dgca programme. రెండు కోర్సులు కూడా మినిమం ఏజ్ 18 ఇయర్స్ ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, మ్యాథ్స్ చదివి 50% మార్కులు ఉండాలి. ఎవరైనా కామర్స్ లేదా ఆర్ట్స్ నుంచి వచ్చినట్లయితే వారు National Institute of Open Schooling లేదా ఏదైనా స్టేట్ బోర్డ్ ఓపెన్ ఎగ్జామ్స్ ద్వారా ఇంటర్ మ్యాథ్స్, ఫిజిక్స్లో పాస్ కావడం తప్పనిసరి. పైలట్ కోర్సు చేయడానికి ముందు పైలట్ ట్రైనింగ్కి అవసరమైన మెడికల్ టెస్టులను చేయడానికి dgca aviation regulator కొంతమంది డాక్టర్లకు పర్మిషన్ ఇచ్చింది. ఆ డాక్టర్ల దగ్గర నుండి మాత్రమే పైలట్ ట్రైనింగ్కి ముందు పైలట్ కావాల్సిన వారు క్లాస్ 2 మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, dgca approve చేసిన డాక్టర్లు మాత్రమే క్లాస్ 2 మెడికల్ సర్టిఫికేట్ ఇస్తారు. అప్లై చేసుకున్న స్టూడెంట్ పైలట్ ట్రైనింగ్ తీసుకునేందుకు కావాల్సిన హెల్త్ మరియు ఫిట్నెస్తో ఉన్నారా లేదా అనేది క్లాస్ 2 మెడికల్ సర్టిఫికేట్ నిర్ణయిస్తుంది. ఆ తర్వాత dgca చేసే క్లాస్ 1 మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ ఇండియన్ ఎయిర్లైన్స్ ఆమోదించిన డాక్టర్లు చేస్తారు. commercialpilot license CPL పొందడానికి క్లాస్ 1 టెస్ట్ సర్టిఫికేట్ అవసరం. ఇందులో ECG, blood, urine test, ENT టెస్టులు ఉంటాయి. అయితే పుట్టుకతో బ్లైండ్నెస్ ఉన్నవారికి ఎప్పటికీ పైలట్ కాలేరు. అలాగే పైన చెప్పిన టెస్ట్లో ఏదైనా ఒక్కటి ఫెయిల్ అయినా కానీ వారు పైలట్ కాలేరు. క్లాస్ 1, క్లాస్ 2 అన్ని టెస్టులకి కలిపి దాదాపు 15,000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. పైన చెప్పిన టెస్టులు పాస్ అయిన వారు dgca CPL exam రాయాలి. ఇది సంవత్సరానికి 4 సార్లు జరుగుతుంది.
ఈ కోర్సులు పాస్ అయిన వారు రెండు రకాల ట్రైనింగ్ తీసుకోవచ్చు: ground training, flying training. Ground training అనేది పైలట్ ట్రైనింగ్ లో ఫస్ట్ ఫేజ్ అని లేదా బేసిక్ ఫేజ్ అని చెప్పవచ్చు. ఇది environment, air control, navigation, radio telephony, ఇతర టెక్నికల్ విషయాలను కవర్ చేస్తుంది. ఆ తర్వాత జరిగే రిటన్ టెస్ట్లో 70% మార్కులు వచ్చిన వారు మన దేశంలోని DGCA approve చేసిన ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్లో FTOలో చేరుతారు. ఇక్కడ వారు 200 అవర్స్ ఫ్లయింగ్ ట్రైనింగ్ తీసుకుంటారు. ఇది కాకుండా మరొక అవకాశం క్యాడెట్ పైలట్ ప్రోగ్రామ్. దీనిని ఎయిర్లైన్స్ కంపెనీలు ట్రైన్ చేస్తాయి. ఎయిర్లైన్ క్యాడెట్ పైలట్ ప్రోగ్రాంలో థియరటికల్ సిలబస్, ప్రాక్టికల్ ట్రైనింగ్ రెండు ఉంటాయి. ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్లో ఇచ్చే ఈ ట్రైనింగ్లో ఎయిర్లైన్స్ ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా పైలట్ల స్కిల్స్ డెవలప్ చేసేలా ఇంటిగ్రేటెడ్ కోర్సు ఉంటుంది. ఎగ్జాంపుల్, ఎయిర్ ఇండియాకు క్యాడెట్ పైలట్ ప్రోగ్రామ్ ఉంది. దీని కింద పైలట్ అవ్వాలనుకుంటున్న స్టూడెంట్స్కి commercial pilot licence, type rating కోసం Air India flying training academy, airline రెండు గ్లోబల్ పార్ట్నర్ స్కూళ్లలో ట్రైనింగ్ ఇస్తారు. ప్యాసింజర్ ఫ్లైట్స్ నడపాలంటే టైప్ రేటింగ్ అని పిలిచే మరొక లైసెన్స్ అవసరం. ఎయిర్ ఇండియా ట్రైనింగ్ అకాడమీ మహారాష్ట్రలోని అమరావతిలో ఉంది. రెండు గ్లోబల్ పార్ట్నర్ స్కూల్ అమెరికాలో ఉన్నాయి. ఈ ట్రైనింగ్ ఇచ్చే టైంలో ట్రైనీ పైలట్లకు చిన్న ఫ్లైట్స్ నడపడం నేర్పుతారు. ఇలాంటి చిన్న ఫ్లైట్లు హైదరాబాద్లో మనం రోజు చూస్తుంటాం. క్యాడెట్ ప్రోగ్రామ్ ద్వారా ఎయిర్లైన్స్ కంపెనీస్ కొన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఇంటర్ తర్వాత స్టూడెంట్స్ని తమ క్యాడెట్లుగా సెలెక్ట్ చేసుకుంటాయి. ఆ తర్వాత వారు పైలట్ ట్రైనింగ్ తీసుకుంటారు. ఎయిర్ లైసెన్స్కు తిరిగి వచ్చిన తర్వాత టైప్ రేటింగ్ లైసెన్స్ తీసుకోవచ్చు. కానీ దీనికి ఫీజులు చాలా ఎక్కువగా ఉంటాయి. పైలట్ కావడానికి ఎంత టైం పడుతుంది అంటే రిటన్ టెస్ట్లో పాస్ కావడానికి మినిమం 6 మంత్స్ టైం పడుతుంది. ఆ తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ పైలట్ ట్రైనింగ్ మన దేశంలోనే చేయాలన్న రూల్ ఏమీ లేదు. చాలా మంది మన దేశంతో పాటు అమెరికా, కెనడా, సౌత్ ఆఫ్రికాకి కూడా వెళ్తారు. పైలట్ ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారనే దానితో సంబంధం లేదు. DGCA return test లో పాస్ కావాలి. అలా పాస్ అయిన వారికి భారతీయ పైలట్ లైసెన్స్ వస్తుంది. ఎయిర్లైన్స్ కంపెనీస్ కూడా పైలట్ ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నామనేది చూడవు. వారికి కావాల్సింది భారతీయ పైలట్ లైసెన్స్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. భారత్లో టైలర్ ట్రైనింగ్ కి 14 to 15 months time పడుతుంది. ట్రైనింగ్ ఫీజు వచ్చేసి 50 to 60 lakhs ఉంటుంది. అదే యుఎస్ఏలో ఈ ట్రైనింగ్కి 10 మంత్స్ టైం పడుతుంది. ఖర్చు 50 నుంచి 55 ల్యాక్స్ అవుతుంది. అలాగే సౌత్ ఆఫ్రికాలో ఇదే కోర్స్ 12 నుంచి 14 మంత్స్ కోర్స్, ఇక్కడ వచ్చేసి 35 to 45 lakhs ఖర్చు అవుతుంది. ఇది గ్రాడ్యుయేషన్ లా 4 ఇయర్స్ కోర్స్ కాదు. ఇక్కడ trainee pilot 200 hours flight training experience ఉండాలి. అంటే 200 గంటల పాటు విమానం నడిపిన అనుభవం ఉండాలి. కొంతమంది దీనిని 10 నెలల్లో పూర్తి చేస్తారు, ఇంకొంతమంది ఎక్కువ సమయం తీసుకోవచ్చు. అయితే పైలట్ ట్రైనింగ్ ఇంత కాస్ట్ ఉండడానికి గల కారణం ఫ్లైట్ కాస్ట్, దాని ఫ్యూయల్, Maintenance cost, trainer, parking ఫీజులు, అకాడమీ లైసెన్సులు, ఇన్సూరెన్స్ లాంటివి చాలా ఖర్చుతో కూడుకున్నవి. అందుకే pilottraining అనేది కాస్ట్లీ. అయితే ట్రైనింగ్ పూర్తయిన తర్వాత పైలట్లు ఏ ఎయిర్లైన్ కంపెనీలో అయినా పని చేయవచ్చు. పైలట్ ఒక ఎయిర్లైన్ కంపెనీలో చేరినప్పుడు వాళ్ళు వాళ్ళ డెసిగ్నేషన్ వచ్చేసి ఫస్ట్ ఆఫీసర్గా ఉంటారు. విమానంలో కెప్టెన్తో పాటు కో పైలట్గా పనిచేస్తారు. కెప్టెన్ కావడానికి airline transport pilot licence ATPL అని పిలిచే ప్రత్యేక లైసెన్స్ అవసరం. ఈ లైసెన్స్ తీసుకోవాలంటే పైలట్లు నావిగేషన్, రేడియో నావిగేషన్, వాతావరణ శాస్త్రం అంటే మెటీరియరాలజీ వంటివి స్టడీ చేసి DGCA conduct చేసే ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. అలాగే వారికి కనీసం 1500 గంటల ఫ్లయింగ్ అనుభవం ఉండాలి. ఆ తర్వాత ఎయిర్లైన్ కంపెనీలో పడిన కెప్టెన్ జాబ్స్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఎయిర్లైన్ కంపెనీ కండక్ట్ చేసే టెస్ట్లో పాస్ అవ్వాలి. అయితే కెప్టెన్ కావడానికి DGCA పెట్టే ఎగ్జామ్స్, ఎయిర్లైన్ కంపెనీలు పెట్టే టెస్టులు, ఎగ్జామ్స్ వేరువేరుగా ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత మెరిట్ ఆధారంగా పైలట్లను సెలెక్ట్ చేస్తారు. అయితే DGCA ఎగ్జామ్స్లో 70 మార్కులు సాధించడం అవసరం. ఇక pilot, captain salaries, career development విషయానికి వస్తే భారత్లో పైలట్లకు, కెప్టెన్లకు మంచి శాలరీస్తో పాటు ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. Free food, accommodation, allowance, medical and life insurance, free flight travel tickets, performance bonuses, retirement plans ఇలా చాలా ఉన్నాయి. పైలట్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కోసం DGCA ఇప్పుడు తీసుకొచ్చిన రూల్స్తో వర్క్ ప్రెజర్ కూడా తగ్గుతుంది. ఒక పైలట్ 12 గంటలు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా వారానికి ఒకసారి పైలట్ 48 అవర్స్ లేదా 2 డేస్ కంటిన్యూస్ గా రెస్ట్ తీసుకోవాలి. గతంలో ఇది 36 అవర్స్ మాత్రమే ఉండేది. శాలరీ విషయానికి వస్తే కో పైలట్ లేదా ఫస్ట్ ఆఫీసర్ కు మంత్లీ 1,25,000 నుంచి 2 lakhs వరకు ఉంది. కెప్టెన్ కు నెలకి 4 lakhs నుంచి 8 lakhs వరకు శాలరీ ఉంటుంది. ఇంటర్నేషనల్ ఎయిర్లైన్ కంపెనీలోకి శాలరీ ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి. వెస్ట్ ఏషియన్ కంట్రీస్ లో పైలట్ల ఖాళీలు ఎక్కువగా ఉంటాయని, ఎందుకంటే ఆ దేశాల వారు ఈ జాబ్స్ చేయరు కాబట్టి అక్కడ ఒక ఫస్ట్ ఆఫీసర్ నెలకు 9 lakhs వరకు శాలరీస్ ఉంటుంది. ట్యాక్సెస్ కూడా తక్కువ, అయితే వేరే దేశంలో ఉండాల్సి ఉంటుంది. అలాగే పైలట్లు కేవలం విమానాలు నడపడానికే కాదు, వారు ఎయిర్లైన్ అకాడమీలో ఇన్స్ట్రక్టర్లుగా, ట్రైనర్స్గా కూడా జాబ్స్ చేయవచ్చు. ఫ్లైట్ డిస్పాచర్గా పనిచేయవచ్చు లేదా చార్టెడ్ పైలట్ కూడా కావచ్చు. పైలట్ శాలరీతో పాటు కోర్సు స్టడీ ట్రైనింగ్లో కూడా చాలా costly. CPL training course cost 55 నుంచి 85 లక్షల వరకు ఉంటుంది. కొన్ని ఎయిర్లైన్ కంపెనీలు క్యాడెట్ pilottraining కోసం కోటి రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ కూడా వసూలు చేస్తాయి. అయితే ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అన్ని మెడికల్ టెస్టులు, రిటన్ టెస్టులు పాస్ అయిన తర్వాత ఎడ్యుకేషన్ లోన్ ద్వారా pilottraining కోర్సును చేయవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. జై హింద్.